హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఇరవై వేల రూపాయలు తొలి విడత కింద పదివేల రూపాయలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎప్పటి నుంచి ఈ యొక్క డబ్బులు అనేది ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, సో ఎవరెవరి ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. సో టోటల్గా మనకు దాదాపు చూసుకున్నట్లయితే నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలతో వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి బడ్జెట్ అనేది రీసెంట్లీ అసెంబ్లీలో అయితే ప్రవేశపెట్టారు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఏ ఎవరెవరి ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి ఏడాదికి ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారు. అయితే గత ప్రభుత్వం వచ్చేసి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇచ్చేది. సో దాన్ని కాస్త మేము పెంచి మేము డైరెక్ట్గా ఇరవై వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో టోటల్గా మనకు చూసుకుంటే ఇప్పుడు గత ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు. సో టోటల్గా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది గత ప్రభుత్వ హయాంలో అయితే మనకు పడేదన్నమాట ఖాతాల్లోకి. ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో సేమ్ అదే విధంగా మేము కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, సో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది. సో టోటల్గా మేము చూసుకుంటే ఇరవై వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లోకి ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఎటు తిరిగి కూడా ఇప్పుడు రైతుల ఖాతాలలోకి మనకు ఈ యొక్క ఇరవై వేల రూపాయలు తొలి విడత కింద పదివేల రూపాయలు అయితే పడాలి. సో పదివేల రూపాయలు అనేది పడేదానికి సంబంధించి రీసెంట్లీ ఏపీ అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సో వీళ్ళందరూ కూడా అయితే ప్రస్తావించారనమాట. సో దీనికి సంబంధించి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. సో అయితే దీనికి సంబంధించి మనకు ఆ పూర్తి వివరాలు కనుక అసలు ఏంటి విషయం, ఎప్పుడు పడతాయని దానికి సంబంధించి ఒక నివేదిక అయితే ఇచ్చారండి. సో ఆ నివేదిక అంటే ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే, సో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బా మనకు రైతులకు సంబంధించి అయితే బడ్జెట్ అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఆ తర్వాత వ్యవసాయ బడ్జెట్ను సభ ముందైతే ప్రతిపాదించారు. రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల రూపాయలతో బడ్జెట్ అనేది మనకు ప్రతిపాదిస్తూ పలు కీలక రంగాలకు ప్రాధాన్యతనిస్తూ కేటాయింపులు అయితే చేశారన్నమాట. ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు గారు మనకైతే నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలతో వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి బడ్జెట్ని అయితే సభలో ప్రతిపాదిస్తూ రైతులు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంపై ఒక స్పష్టతనైతే ఇచ్చారండి. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మనకు ప్రత్యేక బడ్జెట్లో కీలక అంశాలను అయితే ప్రస్తావించారనమాట. తమ ప్రభుత్వం వ్యవసాయం, రైతులకు ఇచ్చే ప్రాధాన్యతనైతే వివరించారు. అలాగే నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలతో వ్యవసాయ శాఖ బడ్జెట్ అయితే మనకు ప్రవేశపెట్టింది. రాష్ట్ర వ్యయం వెన్నెము రాష్ట్రానికి వ్యవసాయం అనేది వెన్నెముక లాంటిదని ఆయన పేర్కొన్నారు. రాయితీతో విత్తనాలకు రెండు వందల నలభై కోట్లు ప్రతిపాదించారు. ప్రాథమిక పరపతి అలాగే సంఘాల ద్వారా ఎరువుల పంపిణీ చేస్తామని ప్రకటించారు. బడ్జెట్లో భూసార పరీక్షలకు మూడు పాయింట్ అంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయలనైతే కేటాయించారు. విత్తనాల పంపిణీకి రెండు వందల నలభై కోట్ల రూపాయలైతే మనకు కేటాయించారనమాట బడ్జెట్లో. ఎరువుల సరఫరాకు నలభై వేల కోట్ల రూపాయలైతే మనకు నలభై కోట్ల రూపాయలైతే మనకు ఈ యొక్క బడ్జెట్లో అయితే మనకు ప్రవేశపెట్టారనమాట. అదేవిధంగా పొలం పిలుస్తుంది కార్యక్రమానికి పదకొండు పాయింట్ మూడు ఒక కోట్ల రూపాయలు ప్రతిపాదించారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు, డిజిటల్ వ్యవసాయం ద్వారా నలభై నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలు, వ్యవసాయానికి యాంత్రీకరణ అవసరం కదా, సో దానికి సంబంధించి నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు, వడ్డీ లేని రుణాలకు వచ్చేసి ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు, అన్నదాత సుఖీభవకు వచ్చేసి నాలుగు వేల ఐదు వందల కోట్లు, రైతు సేవా కేంద్రాలకు వచ్చేసి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్కు వచ్చేసి నలభై నాలుగు పాయింట్ సున్నా మూడు కోట్లు, ఇక పంటల బీమాకు వచ్చేసి వెయ్యిన్ని ఇరవై మూడు కోట్లు, వ్యవసాయ శాఖకు సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లు, ఉద్యానవన శాఖకు వచ్చేసి మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు, పట్టు పరిశ్రమకు వచ్చేసి నూట ఎనిమిది పాయింట్ నలభై నాలుగు ఇరవై తొమ్మిది కోట్లు, వ్యవసాయ మార్కెటింగ్కి మూడు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, సహకార శాఖకు మూడు వందల ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల మేరకు కేటాయింపులు చేశారు. సో ఇప్పుడు చెప్పాను కదా, ఇదంతా కూడా మనకు బడ్జెట్ అనేది వ్యవసాయ శాఖకు వచ్చేసి మొత్తం టోటల్ చూసుకుంటే నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క బడ్జెట్ అనేది కేటాయించారు. అందులో మనకు ఇరవై వేల రూపాయలకు సంబంధించి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కోసం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను బడ్జెట్ అయితే ప్రకటించారు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ రైతు భరోసా స్కీమ్ను కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో అమలు చేయనుంది. కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలుగా సహా అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల వరకు అందించనుంది. జనవరిలో సంక్రాంతి వెళ్ళి పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బడ్జెట్లోనూ ఈ మేరకు ప్రతిపాదనలు చేయడంతో ఈ పథకం అమలు దిశగా ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. సో ఈ విధంగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అంటే అంతే అంటే మనకు అందులో ఉన్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్కి సంబంధించిన రెండు వేల రూపాయలు పంతొమ్మిది విడతనైతే విడుదల చేస్తారు. సో రాష్ట్రం ప్రభుత్వం మాత్రం ఈ యొక్క ఇరవై వేల రూపాయలని మనకు త్వరలో అయితే అమలు చేసేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు ఈ యొక్క రైతులందరూ కూడా కలిపితే మనకు వచ్చేసి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఒక ఏడాది బడ్జెట్ అయితే పెట్టారనమాట. సో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి వచ్చేసి మనకు ఒక్కొక్కరికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున మన యొక్క కేంద్ర ప్రభుత్వం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. సో మనకు నాలుగు వేల ఐదు వందల కోట్లు మనకు వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల లెక్కనైతే మనకు మనకు వచ్చేసి మొత్తంగా ఎంతమంది రైతులు ఉన్నారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే గతంలో వ్యవసాయం చేస్తూ తన యొక్క వ్యవసాయం చేసుకుంటూ సొంత భూమి కలిగి ఉంటారో వారితో పాటు ఈసారి మనకు కౌలు రైతులకు కూడా ఇస్తారండి. అయితే కౌలు రైతులకు మాత్రం కౌలు రైతు సర్టిఫికేట్స్ అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతు కార్డులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కౌలు రైతు కార్డులు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కౌలు రైతుకు కూడా డబ్బులు వస్తాయన్నమాట. అలాగే సొంత భూమి కలిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కేవలం పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటేనే ఇస్తారు. పది ఎకరాల కంటే మీకు ఎక్కువ భూమి ఉన్నా సరే ఈ స్కీమ్ నుంచి మీకు తొలగించడం జరుగుతుంది. అలాగే మనకు వచ్చేసి ఈ యొక్క వ్యవసాయేతర పనులు గనక అగ్రికల్చర్ భూమిని అంటే వ్యవసాయ భూమిని కనుక వాడితే వాళ్ళకు కూడా ఈ పథకం నుంచి తొలగిస్తారు. ఇక వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు కానీ, రేషన్ కార్డు లేని వారు కానీ, ఇక వచ్చేసి మనకు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించి ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి బెనిఫిట్ అనేది పొందాలనుకుంటే కంపల్సరీ మీరు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్లు తీసుకోకూడదు. అంటే ఏదైనా సరే మీరు గతంలో గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ చేసుకొని పెన్షన్ వస్తుంది కదా, సో ఆ యొక్క పేమెంట్స్ అనేది తీసుకోకుండా ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకూడదు. ఆదాయపు పన్ను అవన్నీ కూడా మీరు అవాయిడ్ చే అంటే కట్టకుండా ఉండే వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు ఆ ప్రభుత్వ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్న వారికి ఈ పథకాన్ని అయితే మనకు తొలగించడం జరిగిందనమాట. సో టోటల్గా మనకు ఈ యొక్క రూల్స్ని మనకు కండిషన్స్ అనేటివి దృష్టిలో పెట్టుకొని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి మనకు అర్హుల లిస్ట్ అయితే ఇప్పటికే రిలీజ్ చేశారు. డిస్క్రిప్షన్లో వీడియో కింద ఇచ్చిన లింక్ అనేది, సో దాన్ని క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.